హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో కుక్కర్లో చాలా సింపుల్గా ఎగ్ బిర్యానీ పిల్లలు కూడా ఈజీగా చేసేంత పద్ధతిలో మీకు చూపించాలనుకుంటున్నాను.
చికెన్
బిర్యానీ, మటన్ బిర్యానీ కంటే కూడా ఎగ్ బిర్యానీ చేయడం చాలా సింపుల్ కాదు, కానీ టేస్ట్ మాత్రం చికెన్ మటన్కి మించి ఉంటుందండి. ఓసారి నేను చెప్పే తీరులో ట్రై చేసి చూడండి. ఎగ్ బిర్యానీ ఇంత టేస్టీగా ఉంటుందా అనుకుంటారు.
మరి
ఏమాత్రం లేట్ చేయకుండా కుక్కర్లో ఎగ్ బిర్యానీ చక్కగా పొడి పొడిలాడుతూ తక్కువ మసాలాలు వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా
ముందుగా దీనికోసం నేను ఆరు వందల యాభై గ్రాముల బియ్యం వరకు తీసుకున్నానండి. నేను నార్మల్గా మనం ఇంట్లో వండుకుంటాం కదా, అదే బియ్యం తీసుకున్నాను.
నాకు
గ్లాస్ కొలత వచ్చేసి పావుసేరు గ్లాస్తో మూడు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నానండి. మీరు రెండు మూడు సార్లు నీట్గా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకుని ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసేసి అలా అరగంట పాటు నానబెట్టేశారంటే మనకి రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ మనకి బాస్మతి రైస్ ఉడికితే ఎలా ఉంటాయో అంత చక్కగా ఉండిపోతాయండి.
బిర్యానీ
కోసం నేను ఇక్కడ ఆరు గుడ్లు వరకు ఉడికించి తీసుకున్నానండి. ఈ కోడిగుడ్లకి కొంచెం ఘాట్లు పెట్టేసి ఉప్పు కారం పట్టించేసి వేయించుకున్నారంటే తినేటప్పుడు చప్పగా ఉండకుండా చాలా రుచిగా అనిపిస్తాయి. మీరు గుడ్డుకి మరీ ఎక్కువ ఘాట్లు పెట్టేసుకోకండి, ఒక్క రెండు మూడు సరిపోతాయి అన్నమాట. మరీ ఎక్కువ ఘాట్లు పెట్టుకున్నారంటే నూనెలో వేయించేటప్పుడు మనకి గుడ్లు అనేవి చిట్లిపోతూ ఉంటాయండి. ఉప్పు కారం వేసిన తర్వాత మీరు కోడిగుడ్లని మరీ చేత్తో ఇలా కదిలించుకోకండి. గిన్నెని కొంచెం ఇలా పైకి కిందికి అంటూ కదిలించుకున్నారంటే మనకి కోడిగుడ్డుకి చక్కగా ఉప్పు కారాలు పట్టేస్తాయండి. మీరు మరీ కదిలించుకోవడం వల్ల మనకి ఇక్కడే విరిగిపోతాయి అన్నమాట. ఇలా కారం పట్టించిన గుడ్లని మీరు ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువైనా ఏం పర్లేదు, గుడ్లు వేసుకున్న తర్వాత మసాలా దినుసులు కూడా ఇందులోనే వేయించుకుంటాం కాబట్టి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం నానబెట్టుకున్న గుడ్లని కూడా ఇందులో వేసేసుకొని కాస్త ఫ్రై అయ్యే వరకు గరిటెతో ఇలా మెల్లగా కదిలించుకుంటూ ఉండాలి. ఇలా వేగిన గుడ్లని ఒక గిన్నెలోకి తీసేసుకోండి.
ఇప్పుడు అదే నూనెలో
మీరు నూనె ఎంత వేసుకున్నారో నెయ్యి కూడా అంతే వేసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోని రెండు యాలకులు, మూడు లవంగాలు, నాలుగు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే నాలుగు జాపత్రి, రెండు స్టార్ మొగ్గ, రెండు మరాఠీ మొగ్గ, రెండు బిర్యానీ ఆకు కూడా వేసుకొని మసాలాలన్నీ మాడిపోకుండా చక్కగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా
వేగినటువంటి దినుసుల్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకోండి. చక్కగా వేగిపోయింది కదా. ఇందులోని కట్ చేసుకున్న రెండు మూడు సన్నని ఉల్లి తరుగు, చిలికలు పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే మనకి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదండి.
ఉల్లి తరుగు
కాస్తంత కలర్ మారి మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గినటువంటి ఉల్లి తరుగులో కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పండు టమాటోలు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఓ టేబుల్ స్పూన్ కారం, మీకు కావాలంటే బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా చిక్కటి పెరుగు వేసేసుకోండి.
ఇప్పుడు ఈ మసాలా
మసాలా అంతా చక్కగా మనకి మగ్గిపోవాలండి. ఓ రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని మగ్గించుకున్నారంటే మనకి నూనె పైకి తేలుతుందనమాట.
చూసారా, మనకి నూనె పైకి తేలి మసాలా అంతా చక్కగా మగ్గిపోయింది కదూ. ఇప్పుడు ఇందులోని వలిచి పెట్టుకున్న ఒక గుప్పెడు పుదీనా వరకు వేసుకోండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసేసుకుని రెండు నిమిషాల పాటు బియ్యాన్ని మసాలా అంతా కలిసే వరకు గరిటెతో కదిలించేసుకోవాలి. ఇలా ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఉప్పు కారాలు బియ్యానికి చక్కగా పట్టేస్తాయండి. ఇలా ఉప్పు కారాలు పట్టిన తర్వాత ఇందులోని గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ యూస్ చేస్తే కనుక గ్లాస్కి గ్లాస్ నీరు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులన్నర వరకు నీరు వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసి నీరు మరీ కొంచెం చప్పగా అనిపించకూడదండి, ఉప్పు ఉప్పుగా అనిపిస్తేనే బిర్యానీకి ఉప్పు చక్కగా పడుతుంది. ఓ చెక్క నిమ్మరసం కూడా వేసేసుకొని బియ్యం కాస్త పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా బియ్యం కాస్త పైకి తేలిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా ఇందులో వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి రెండు మూడు విజిల్స్ వరకు రానిస్తే బిర్యానీ చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోతుందండి. కుక్కర్లో అడుగంట వరకు కూడా పొడి పొడిలాడుతూనే ఉంటుందన్నమాట. ఈ బిర్యానీకి రైతాతో కానీ లేదా బంగాళదుంప కుర్మాతో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.